తుఫాన్ ప్రభావంతో కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతుంది. విజయవాడ నగరం దాదాపుగా ముంపుకు గురైంది. విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎటు చూసినా నీరే. అమరావతి కంటికి కనిపించకుండా మునిగిపోయింది. అనేక మంది ఇళ్లలోకి నీరు చేరింది. నిత్యావసర వస్తువులు తడిచిపోయాయి. ఈ ప్రాంతంలో వివిధ వ్యవసాయ సాగులు పూర్తిగా మునిగిపోయి పంట చేతికి వచ్చే సమయంలో కూరగాయలు, వరి తదితర పంటలు నేలపాలైందని రైతులు ఆందోళన చెందుతున్నారు. విజయవాడ నగరంలో మార్కెట్లు సైతం నీటితో నిండిపోవడంతో సహాయం కోసం ఎదురు చూస్తున్నారు. తుఫాన్ ప్రభావంతో కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతుంది. విజయవాడ నగరం దాదాపుగా ముంపుకు గురైంది. విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎటు చూసినా నీరే. అమరావతి కంటికి కనిపించకుండా మునిగిపోయింది. అనేక మంది ఇళ్లలోకి నీరు చేరింది. నిత్యావసర వస్తువులు తడిచిపోయాయి. ఈ ప్రాంతంలో వివిధ వ్యవసాయ సాగులు పూర్తిగా మునిగిపోయి పంట చేతికి వచ్చే సమయంలో కూరగాయలు, వరి తదితర పంటలు నేలపాలైందని రైతులు ఆందోళన చెందుతున్నారు. విజయవాడ నగరంలో మార్కెట్లు సైతం నీటితో నిండిపోవడంతో సహాయం కోసం ఎదురు చూస్తున్నారు.
నెల్లూరు ఎట్ ప్రజెంట్ సిచ్యువేషను ఎంత ఇంత ఉధృతంగా గోదావరి నది కూడా నేను చూడలేదు. ఇది ప్రకాష్ నగర్ దగ్గర ఉన్నాను నేను ప్రస్తుతం. ప్రకాష్ నగర్ ఏరియాలో ఇల్లులు మొత్తం ఇది దాదాపు ఆ మన మార్కెట్ ఏరియా అన్నమాట ఇదంతా. ఈ మార్కెట్ ఏరియా పక్కన కనుచూపు మేరలో కూడా అసలు కనబట్టలేదు.
తగులు మోపవుతున్నాయి. టవర్ చూడు.